హాయ్ అండి, welcome to Krishnaveni Sripuram channel. నేను మీ కృష్ణవేణి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు రెసిపీ సంవత్సరం పాటు నిల్వ ఉండే మామిడికాయ పచ్చడి పక్కా కొలతలతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ఫస్ట్ మామిడికాయలను నేను 6 కిలోల మామిడికాయలు తీసుకున్నానండి. వీటిని నీట్గా వాటర్తో కడిగేసుకున్న తర్వాత చెమ్మ లేకుండా పొడి క్లాత్తో తుడిచేసుకుని ఫ్యాన్ కింద 10-15 నిమిషాల సేపు ఆరబెట్టుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపించిన విధంగా పీసెస్ని కట్ చేసుకోవాలండి. మనం ఈ ముక్కలు అనేవి సంవత్సరం పాటు నిల్వ ఉండాలి కాబట్టి కొంచెం బిగ్ సైజులో పీసెస్ని కట్ చేసుకుంటే ముక్క అనేది త్వరగా మెత్తబడకుండా ఉంటుంది. కాబట్టి ముక్కల్ని కొంచెం బిగ్ సైజులో ఇలా కట్ చేసుకోవాలండి. ముక్క సైజ్ అనేది చూడండి ఇలా బిగ్ సైజులో ఉండాలి. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఏ కప్పు తీసుకున్నా కూడా పర్వాలేదండి, దాంతో మాత్రం కంపల్సరీ 6 కప్పులు కరెక్ట్గా ఇలా అవ్వాలి. ఇలా ఒక మిక్సింగ్ బౌల్లోకి 6 కప్పులు మామిడికాయ ముక్కల్ని వేసేసుకోవాలి. అలాగే 1 లీటరు నువ్వుల నూనెను ఫస్ట్ ఈ మామిడికాయ ముక్కల్లో వేసేసుకొని అంత బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆయిల్ అంతా వేసిన తర్వాత ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన మనకి ప్యాన్ పెట్టేసుకుని మెంతులు వేసుకుని మెంతుల్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. వీటిని 4-5 నిమిషాల సేపు బాగా ఫ్రై చేసుకుని చల్లారిన తర్వాత స్మూత్గా పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలండి. అలాగే జార్లోకి ఆవాలను కూడా వేసుకుని స్మూత్గా పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఈ ఆవాల్ని ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఆవు పిండి అనేది మనం 6 కప్పులు మామిడికాయ ముక్కలకి 1 కప్పు వరకు అంటే కొంచెం లోపలికి అంటే గిన్నె లోపలికి వేసుకుంటే సరిపోతుందండి, మరి నిండుగా వేసుకోకుండా. సేమ్ ఇలాగే మనకి సాల్ట్ అనేది కప్పుకి నిండుగానే తీసుకోండి. ఎండు కారం పొడి కూడా కప్పుకి నిండుగానే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇది ఎండు కారం మేము మర పట్టించామండి, అందుకే బాగా రెడ్గా ఉంది. ఇప్పుడు మెంతి పొడి అనేది పావు కప్పు మాత్రమే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. పావు కప్పు వరకు మెంతి పౌడర్ని కూడా వేసేసుకోవాలి. వీటిని ఇప్పుడు అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి.
ఇలా అంత బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇది ముక్కలకంతా కూడా బాగా పట్టాలండి. వేసినటువంటి ఉప్పు, కారం, ఈ పౌడర్లన్నీ కూడా. ఇప్పుడు అరకప్పు వరకు వలిచినటువంటి తెల్లగడ్డల్ని ఇలా కచ్చా పచ్చగా దంచేసి వీటిలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 లీటరు మళ్ళీ నువ్వుల నూనెను వేసేసుకోవాలండి. నువ్వుల నూనె వేసి క్లిప్పింగ్ మిస్ అయింది. ఇలా అంతా వేసేసిన తర్వాత అంతా బాగా మిక్స్ చేసుకుంటే చూడండి, సంవత్సరం పాటు నిల్వ ఉండేటువంటి మామిడికాయ పచ్చడి రెడీ అయింది. మీరు ఓసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.